pyapto తరపున రేపటి రోజున విజయవాడలో ఉపాధ్యాయులందరూ చేపట్టబోయేటువంటి చలో విజయవాడ కార్యక్రమాన్ని ముందస్తుగా ఆపాలనేటువంటి ఉద్దేశంతో విద్యాశాఖ అధికారులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సాధారణ ఉపాధ్యాయులటువంటి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది ముందస్తుగా. మేము ఏ రోజు కూడా ఇప్పుడు గవర్నమెంట్ని అడిగినటువంటి ఇదేమంటే, అయ్యా మాకు Web కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి అన్నాం. లేదు మీకు మాన్యువల్ కౌన్సిలింగ్ పెడితే కరోనా పరిస్థితుల్లో ఇబ్బంది, Web కౌన్సిలింగ్ పెడతామన్నారు. సంతోషం. Web కౌన్సిలింగ్ పెట్టాలంటే దాని సర్వర్ స్పీడ్ పెంచకుండా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క అప్లికేషన్ మాత్రమే Web ఆప్షన్స్ ఇవ్వగలిగినామంటే అర్థం చేసుకోండి. ఈ రోజు లాస్ట్ డేట్ అన్నారు, మళ్ళీ రేపు లాస్ట్ డేట్ అన్నారు. రేపటికి కూడా ఈ సర్వర్ అనేది ఇంతే స్లోగా ఉంటే దాదాపుగా చిత్తూరు జిల్లాలో ముప్పై నుంచి నలభై శాతం మంది ఉపాధ్యాయులు మాత్రమే Web ఆప్షన్లు ఇవ్వగలరు. అరవై శాతం ఉపాధ్యాయుల పరిస్థితి ఏమి? సో ఇదేమి ఇప్పుడు మేము అడిగింది ఏదో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది కాదు ప్రభుత్వానికి. సో ముఖ్యమంత్రి గారిని కానీ విద్యాశాఖ మంత్రి గారిని కానీ తప్పుదోవ పట్టిస్తున్నటువంటి అధికారులు కొంతమంది ఉన్నారు. దయచేసి వాళ్ళపైన చర్యలు చేపట్టకుండా సాధారణ ఉపాధ్యాయులైనటువంటి మమ్మల్ని ముందస్తుగా అరెస్టు చేయడం అనేది చాలా శోచనీయమని మేము భావిస్తున్నాము. మేము ఎక్కడున్నా కూడా పిల్లల కోసమే ప్రభుత్వ పాఠశాలలు అనే ఒక నినాదంతో ముందుకు వెళుతున్నాం. సో అటువంటి ప్రభుత్వ పాఠశాలను కాపాడాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైన, మన ఉపాధ్యాయులను బట్టి మన పైన, మనందరిపైన ఉంది. సో అధికారులు ఈ విషయాన్ని గుర్తించి మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి. లేదు అది ఇబ్బంది అనుకుంటే Web కౌన్సిలింగ్లో అయినా దయచేసి సర్వర్ స్పీడ్ పెంచి మరిన్ని రోజులు, ఒక రెండు మూడు రోజులు వ్యవధి ఇచ్చినట్లయితేనే అందరూ కూడా ఆప్షన్లు పెట్టుకోగలరు. ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి న్యాయం జరుగుతుంది. లేని పక్షంలో ఉపాధ్యాయులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఎంతోమందిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయ బదిలీల్లో చాలా దారుణంగా ఈ వెబ్సైట్ పనిచేయక సైట్లు అనేది ఒకేసారి అందరూ చేసుకోవాలంటే చాలా కష్టము. దాదాపు ఐదు వేల మంది ఈరోజు అప్లై చేసుకుంటే ఒక్క చిత్తూరు జిల్లాలో కనీసము పదహైదు వందల మంది కూడా చేసుకోలేని స్థితిలో ఉంది. కాబట్టి ఇంకా దీన్ని టైం ఇచ్చి పొడిగిచ్చి చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా మన గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగాలని ప్రభుత్వం కొన్నేళ్లుగా కృషి చేస్తుంది. ఈనాటికి అది కళ నెరవేరింది. దాదాపు ప్రతి పాఠశాలలోనూ ముప్పై మంది ఉండేది అరవై మంది, అరవై మంది ఉండేది నూట ఇరవై మంది, ఈ విధంగా పెరగడం జరిగింది. దీనికి ప్రభుత్వం వారైతే సహాయం చేశారు. అమ్మ ఒడి ప్రోగ్రాం పెట్టడం, యూనిఫామ్ ఇవ్వడం బాగుంది. కానీ ఆ పిల్లలు తగినంత మంది ఉపాధ్యాయులు లేకపోవడం అనేది చాలా దారుణము. దీన్ని నిరసిస్తూ మేమంతా pyapto తరఫున ధర్నా చేస్తున్నాం.
హైలైట్ రావాలా పలమనేరుదే.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య రాష్ట్ర pyapto పిలుపులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయులు బదిలీలు జరపాలని, అదేవిధంగా మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని, పాఠశాలల్లో ఈ చిత్తూరు జిల్లాలో రెండు వేల రెండు వందల పైన బ్లాక్ చేసినటువంటి ఉపాధ్యాయ పోస్టులను కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే పలుమార్లు తీసుకెళ్లడం జరిగింది. ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది. పిల్లలు ముప్పై ఐదు మంది పిల్లలు ఉన్న ఈరోజు జగనన్న విద్యా కానుక పేరుతో కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం పేరుతో కానీ, అమ్మఒడి పేరుతో కానీ, నాడు నేడు పేరుతో కానీ వేల కోట్ల రూపాయలను ప్రభుత్వ విద్యా సంస్థలకు వెచ్చించి అభివృద్ధి చేస్తుంది. అదే సందర్భంలో పెద్ద ఎత్తున గత సంవత్సరంతో పోలిసి ఈ సంవత్సరం నాలుగు లక్షల పైచిలకు ప్రైవేట్ పాఠశాల నుంచి గవర్నమెంట్ పాఠశాలలో పిల్లలు చేరారు. పిల్లలు చేరిన సంఖ్యకు అనుగుణ ఉపాధ్యాయ పోస్టులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి నుంచి ముప్పై ఐదు మంది పిల్లలు ఉన్నా కూడా ఒకే టీచర్తో పనిచేసేటువంటి పరిస్థితి. డెబ్బై మంది పిల్లలున్నా ఇద్దరు ఉపాధ్యాయులు, నూట పది మంది పిల్లలున్నా ముగ్గురు ఉపాధ్యాయులు, నూట యాభై మంది ఉంటే నలుగురు ఉపాధ్యాయులతో పిల్లలను ఇబ్బంది పరిచేటటువంటి పరిస్థితి బదిలీలు చేపడుతున్నారు. ఈరోజు సర్వర్ కెపాసిటీని పెంచకుండా ఆన్లైన్లో Web కౌన్సిలింగ్ పెట్టడం చాలా దారుణమైనటువంటి విషయము. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఈ palamaner లో ముగ్గురు ఉపాధ్యాయులే ఒక కంప్యూటర్ సెంటర్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక పోస్ట్ కోసం జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వేల ఇరవై ఆరు ఆప్షన్లు ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ చిత్తూరు జిల్లాలో మారుమూల ప్రాంతంలో ఏ స్కూల్ ఎలా ఉందో తెలుసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు Web కౌన్సిలింగ్ ద్వారా వచ్చింది. కాబట్టి విద్యాశాఖ దృష్టికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. విధులేని పరిస్థితుల్లో చెలో pyapto కార్యక్రమం, చెలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని pyapto ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం ఈ పోలీసుల ద్వారా అరెస్టులు చేయించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలా, కళ్ళు తెరవాలా. ఈ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడంలో ఉద్యోగ ఉపాధ్యాయులుగా మొదటి నుంచి కూడా మేము క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాము. మేము ఆర్థికపరమైనటువంటి అంశాలను వేటిని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయట్లేదు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయమని చెప్పేసి మేము కోరుతున్నాము. ఆ రకంగా ఈ అరెస్టుల ద్వారా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది చాలా దారుణమని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
Please subscribe our G M T V channel, click the bell icon, share the video. Thank you for watching.